తెలంగాణ ఉద్యమాన్ని నడపడంలోనైనా, రాష్ట్రం ఏర్పడ్డాక ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని నడపడంలోనైనా బీఆర్ఎస్ది వినూత్న శైలి. పదేళ్ల తర్వాత అధికారానికి దూరమై పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్న తరుణంలో అటు పార్టీ ప్రెసిడెంట్, ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ సేమ్ డైలాగ్స్తో మళ్లీ గులాబీ క్యాడర్ పార్టీని అధికారంలోకి తెచ్చేలా పనిచేసేందుకు ప్రేరేపిస్తున్నారు. ఎవరూ శాశ్వతంగా ఉండిపోరు. పార్టీ ఫినిక్స్. ప్రతి ఒక్కడూ కేసీఆరే. పొత్తు లేకపోతే టీడీపీ అధికారంలోకి వచ్చేది కాదు. మళ్లీ బీఆర్ఎస్ సింగిల్గానే అధికారంలోకి వస్తుంది. ఈ మాటలే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ క్యాడర్కు కొత్త ఉత్సాహాన్నిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో అధికారం కోల్పోవడం, ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో పరాభవంతో చతికిలపడిన పార్టీని ట్రాక్లో పెట్టేందుకు బీఆర్ఎస్ పెద్దలు మరోసారి వినూత్న శైలిలో ముందుకెళ్తున్నారు. మనం తెచ్చిన తెలంగాణ మన పాలనలోనే బాగుంది, మళ్లీ మనమే వస్తామంటూ క్యాడర్లో ఆత్మవిశ్వాసం నింపుతున్నారు కేసీఆర్. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరిఖని నుంచి పాదయాత్రతో కేసీఆర్ ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. ఫామ్ హౌస్ లో పాదయాత్ర చేసిన బృందంతో బీఆర్ఎస్ పార్టీ అధినేత సమావేశమయ్యారు. ఏపీలో పొత్తు లేకుంటే చంద్రబాబు కూడా గెలిచేవారు కాదని, కానీ రాష్ట్రంలో ఒంటరిగానే మళ్లీ అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు కేసీఆర్. ఎవరూ శాశ్వతంగా ఉండిపోరని, ప్రతి ఒక్కరూ ఒక్కో కేసీఆర్లా తయారు కావాలన్నారు. బెల్లం ఉన్న దగ్గరికే ఈగలు వస్తాయని, తెలంగాణను దోచుకోవడానికి కొందరు సిద్ధంగా ఉన్నారని ఆరోపించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు లేవని, కానీ ఇప్పుడు అదే తెలంగాణ సమస్యల వలయంలో చిక్కుకుందని వ్యాఖ్యానించారు. తెలంగాణ కోసం ఎప్పటికైనా పోరాడేది బీఆర్ఎస్ మాత్రమేనని, కాంగ్రెస్ నోటికొచ్చిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని కార్యకర్తలను పిలుపునిచ్చారు.